అందరికీ కూడా నా నిండు వందనాలు. మనం ప్రార్థించిన విధంగా చెల్లి అనంతలక్ష్మి గారు నేను దుబాయ్లో ఉండగానే, నేను కువైట్లో ఉండగానే ఫోన్ చేశారు, అన్న పాప పాస్ అయ్యింది అని. చాలా సంతోషించాను. అందులో స్కూల్కి ఫస్ట్ ఆ అమ్మాయి, అనంత గారి యొక్క కుమార్తె. కాబట్టి మరి ప్రార్థన చేశాను, ఫోన్లో కూడా వారితో మెసేజ్ పెట్టాను. అలాగే మన బిడ్డలందరూ కూడా 10th class intermediate pass అయ్యారు. ఎంసెట్లోను అలాగనే మరి నీట్ కూడా రాస్తున్నారు. ఆ పరీక్షల్లో కూడా బిడ్డలు పాస్ అయ్యేలాగా సంఘం అంతా కూడా ప్రార్థించాలని మనం చేస్తున్నాను. అందరం కలిసి ముగింపు పాట పంపుము దేవా దీవెనలతో అనే పాట ఒక పల్లవి చరణం పాడిన అనంతరము పరలోక ప్రార్థన ఆశీర్వాదంతో సెలవు తీసుకుందాం. పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా, పంపుము దయచేత పతిత పవన నమ కెంపుగా నీ సేవ ప్రియముగాను నరింప. దీవెనలతో పంపుము దేవా, మా సేవ నుండి నమ వెంతులన్నీయు యేసుని కొరకని వెసగ క్షమించుచు పంపుము దేవా దీవెనలతో పంపుము దేవా. ప్రార్థించుకుందాం. ప్రియుడైన మా తండ్రి, మా మంచి కాపరి, గొప్ప దేవా, స్తుతులకు పాత్రుడా దేవా, మాసం అనంతరము నా తండ్రి నీ ప్రియబిడ్డలతో నాకు దయచేసిన సహవాసాన్ని బట్టి స్తోత్రాలు. ఎన్నికలేని నన్ను నా ప్రభా మీరే జ్ఞాపకం చేసుకుని కువైట్ ప్రాంతంలో, ఖత్తర్ ప్రాంతంలో మీరు ఎంతగానో హెచ్చించిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. ఆ ప్రాంతంలో ప్రభ మీ పరిచర్య ధర్మంలో ముందుకు సాగించున్నారు అని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీరు చేస్తున్న ప్రతి మేలు, ప్రతి మహోపకాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మా పోషకుడా మీకే వందనాలు. సంఘం విడిచి వెళ్ళినప్పుడు మీ బిడ్డలందరూ ప్రభా ఏకాత్మ ఏక మనసు కలిగిన వారుగా సంఘమును నా ప్రభ ముందుకు సాగించిన విధానాన్ని బట్టి మీ స్తోత్రాలు. దేవా, సంఘంలో ఉన్నటువంటి బిడ్డల యొక్క బిడ్డలు 10th class intermediate pass అయినటువంటి బిడ్డలను బట్టి వందనాలు. నేడు దినమున ప్రభ రమేష్ గారు ఆ దినమును పురస్కరించుకొని అల్పాహారం ఏర్పాటు చేస్తుండగా కుమార్తె ఉన్నతమైన విద్యలో ముందుకు సాగడానికి కృప దయచేయండి. అనంత గారి యొక్క కుమార్తెను బట్టి కూడా స్తోత్రాలు. స్కూల్కి ఫస్ట్ రప్పించారు, వందనాలు. ఉన్నతమైన విద్యను దయచేయండి. మీ కుమార్తె రాస్తున్న పరీక్షలో కూడా మీరే తోడుండి ప్రభా. అలానే భూమేష్ గారి యొక్క కుమార్తెను కూడా మీరు ఉత్తీర్ణ దయచేసి దేవా 1% ఇచ్చిన మార్కులను బట్టి వందనాలు, దీవించండి. అలానే మా ప్రభా మరి మా తండ్రి కమలరాజు గారి యొక్క కుమార్తె దేవా నీట్ రాసి ఉన్నది. అలానే ప్రభ ఎంసెట్ కూడా సిద్ధపడుచు ఉంటుంది ప్రభా. ఆ కుమార్తెను కూడా జ్ఞాపకం చేసుకోండి. మరియమ్మ గారి యొక్క కుమార్తెలు ఇరువురు నిండు చులాలుగా ఉన్నారు, సులువైన ప్రశ్న దయచేయండి. ఇంకా ప్రభా యవన బిడ్డలు సంఘంలో ఉన్నారు, బిడ్డల యొక్క వివాహాల విషయాల ద్వారా తెరవండి. దేవా సునీతను బట్టి అలానే చిన్న కుమార్తెను బట్టి కూడా స్తోత్రాలు. మీ చిత్తమైతే మీ బిడ్డలు నా ప్రభా మంచి స్థితిలో ఉండడానికి కృప దయచేయండి. అలానే మా దేవా రాజేష్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఆ కుమారుడికి ప్రభా మరి వివాహం కొరకు తల్లిదండ్రులు ఎదురు చూస్తుంటాను కృప దయచేయండి. సంఘ పరిచర్యలో నా ప్రభ ముందు సాచిన మీ ప్రియకుమారుడు విజయ్ గారి యొక్క తండ్రి గారు కూడా లోకం విడిచి ఉన్నారు. సోదరుడు వెళ్ళి కార్యములన్నీ జరిపించుకుని మా మధ్యలోకి వచ్చేటట్టు సహాయతనివ్వండి. దేవ కుమార్తె పరీక్షలు రాయడానికి వెళ్ళినది, కుమార్తె చుట్టూ మీద దూతను కావలి ఉంచండి. ఇంకా ప్రభా సంఘ పరిచర్యలో ముందుకు సాగుతున్నటువంటి మీ బిడ్డలందరిని బట్టి వందనాలు. దేవా మరి మా తండ్రి కుమారమ్మను బట్టి మీ చేతులకు అప్పగిస్తున్నాను. దేవా కొంచెం బలహీనంగా ఉంటున్నది, స్వస్థపరచండి. మనవులను దీవించి ఆశీర్వదించండి. అలానే మా ప్రభా గడ్డం కుమార్ గారిని బట్టి స్తోత్రాలు. దేవా వారి యొక్క చెల్లి గారి యొక్క కుమారుడు ఉన్నటువంటి బలహీనత నుండి దూరపరిచి సంపూర్ణ ఆరోగ్యం బలము శక్తి నుంచి మీరే కాపాడి బలహీనతలో నుంచి మీరే చాలిన దేవుడు ఉండండి. శ్రీను గారి యొక్క కుమారుడు ప్రభా కొంచెం బలహీనంగా ఉన్నాడు, కాలుకి గాయం తగిలిందని విని ఉన్నాం. మీరే ముట్టి స్వస్థ దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. సంఘ పరిచర్యల ముందు సాగుతున్న బిడ్డలందరినీ దీవించండి. దేవ విక్టోరియం గారి యొక్క కుమారుడు డ్రైవింగ్కి వెళ్ళి కృపను దయచేయండి. ఇంకా ప్రభా మా మధ్యలోకి నూతనంగా వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సహోదరి దుర్గా గారి యొక్క పాస్పోర్ట్ విషయంలో ద్వారాలు తెరవండి. దేవా సంఘం యొక్క సరిహద్దును విశాలపరుస్తూ నేటి దినమున దేవా కార్యక్రమాలన్నింటిలో చేదోడు వాదోడుగా బిడ్డలందరినీ బట్టి వందనాలు. ప్రభు యొక్క బలలో పాల్గొన్న బిడ్డలను బట్టి కూడా స్తోత్రాలు. బలహీనంగా ఉన్నటువంటి కమలరాజు గారిని ముట్టి స్వస్థత దయచేయండి. దేవా యవన బిడ్డలు ఏ కార్యక్రమాల్లో ఏ ఏ విధంగా ముందుకు సాగాల ఆ బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కువైట్లో బంధువులు రక్త సంబంధాలు ఉన్నారు ప్రభా. తెలంగాణ గారి యొక్క కుమార్తె దేవా మరి మా తండ్రి సహోదరి కువైట్ ప్రాంతంలో మరి మా తండ్రి మాట్లాడి ఉన్నారు. వారి యొక్క కుమారుడు ఈ ప్రాంతంలో ఉన్నారు. మీ చిత్తమైన మీ కుమారుడు సంఘ పరిచర్యలో బలమైన సాక్షిగా వాడుకోమని అడుగుచూ ఉంచున్నాము. దూర ప్రాంతం నుంచి వచ్చిన బిడ్డలను బట్టి వందనాలు. దేవా మరి మా తండ్రి టీకాం నుంచి వస్తున్న బిడ్డలు మరి ట్రాన్స్పోర్ట్ లేక రాలేకపోతూ ఉంటున్నారు. మీ చిత్తమైతే సమయం అనుగ్రహించి మీ బిడ్డలు రావడానికి కూడా ద్వారాలు తెరవండి. ఇంకా నా ప్రభా ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి. దేవా నా దేవా మరి సరోజనమ్మ గారి యొక్క కుమార్తె వివాహ విషయంలోను సహోదరి ప్రయాణం విషయంలో కూడా తోడనివ్వండి. అలాగే సుజాత నా ప్రభా పాస్పోర్ట్ రెన్యూ చేసుకుని విజయించుకోవడానికి చూస్తుండగా కృప దయచేయండి. ఉద్యోగ అన్వేషణలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సాంబర్మణి గారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. నా ప్రభా సహోదరి యొక్క హృదయం గాయపరచబడిందని విని ఉన్నాం. దేవా మరి సర్వం జరిగించే దేవుడు ఏ విచిత్రమైనదో ఆ కుటుంబాన్ని మీరే జ్ఞాపకం చేసుకొని వారిలో ఉన్నటువంటి కలతను తీసివేసి దేవా కుమార్తెకి మంచి మనసునిచ్చి తల్లిదండ్రులను హత్తుకుని జీవించడానికి కృప దయచేసి ఏక కుటుంబానికి చెందిన వారికి ఉండడానికి కృప దయచేయండి ప్రభా. బిడ్డలు నా తండ్రి యవన ప్రాయంలో తొట్టిల్లుతారని మీ యొక్క వాక్యమే సెలవిస్తుంది. అయితే ప్రభా తొట్టిల్లిన బిడ్డలను సరి చేయగలిగినది వాక్యము తప్ప ఇంకేమీ లేదు కనుక వాక్యం ద్వారా బిడ్డను మీరే సరి చేయమని అడుగుచున్నాను. సంఘమునకు వెలుపల ఉన్నటువంటి బిడ్డలు పీటర్ గారిని వసంతని కూడా జ్ఞాపకం చేసుకుని మంచి మనసుతో మరలా సంఘంలో తిరిగి చేరడానికి కృప దయచేయండి. దేవా సంఘ బిడ్డలు అనేక మంది రాలేకపోతూ ఉంటున్నారు, కారణాలు మాకు తెలియవు కానీ మీ చిత్తమైతే మరొకసారి బిడ్డలతో మాట్లాడి ఆ బిడ్డల చుట్టూ నా ప్రభు మీ దూతలు కావలి నుంచి వారి యొక్క అవసరతలను తీర్చి సమయానికి మీ బిడ్డలందరూ ఆరాధనకు రావడానికి తోడివ్వండి. ఆరాధనలో తల వంచిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. దేవా సంఘం యొక్క సరిహద్దును విశాలపరచండి. రేవంత్ గారిని అలాగే తన ప్రభ భార్య సౌందర్యాన్ని ప్రేమించి ఇచ్చిన కుమారుడు బట్టి వందనాలు. మరి కుమారుడు యొక్క జన్మదినోత్సవం లేక తండ్రి గారు పొందినటువంటి స్వస్థతను బట్టి మీ బిడ్డలు ఏర్పాటు చేస్తున్న అల్పాహారాన్ని బట్టి కూడా వందనాలు. దీవెనకరంగా ఉంచండి. స్వీట్ని ప్రేమించి ఇచ్చిన కుమారుడు కుమార్తెను బట్టి వారి యొక్క కుమార్తె యొక్క జన్మదినోత్సవం 18వ తారీఖున జరగనంటగా ఆ కుమార్తె యొక్క జన్మదినోత్సవంలో కూడా మీరే తోడుండమని అడుగుతున్నాం. సమాధానము శాంతి బిడ్డలందరూ దయచేయండి. అవసరతలు ఎరిగిన దేవుడవు, ఏది అవసరత అయినదో మీ బిడ్డలందరికీ మీ సమృద్ధినిచ్చి కాపాడండి. ఇంకా ప్రార్థనా సహాయత కోరిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి. సహోదరి సుశీల గారిని బట్టి వందనాలు. మీ కుమార్తెకు తెలుగు రాకపోయినప్పటికీ మాతో చేస్తున్న సహవాసాన్ని బట్టి వందనాలు. ఇచ్చిన జ్ఞానం బట్టి వందనాలు. మీ కృపలతో నింపండి. దేవా, ఆరాధన ముగించిన గృహాలు వెళ్ళి చూడ తోడివ్వండి. మా పోకడ మీ యొక్క రాకడ ఆలస్యమైతే మేమందరమును మీ పాద సాన్నిధ్యంలో చేరి మిమ్మల్ని స్తుతించి కీర్తించే కృప దయచేయమని, శాంతి సమాధానం నెమ్మదినిచ్చి మా బ్రతుకు కాలమంతా కృపాక్షేమలు దయచేసి నడిపించమని సమస్త మహిమ మీకే చెల్లిస్తూ ఆత్మల కాపరి రక్షకుడైన యేసు అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. పరలోకమున మా తండ్రి, పరలోకముందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. అనుదినము ఆహారం మాకు దయచేయము. మనల అపరాధము చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. మా శోధనను తెగ దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవన్న మా తండ్రి. ఆమేన్. తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమగల సింహాసనం ఎదుట నిర్దోషులుగా మనల్ని నిలబెట్టుటకును శక్తిగల మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త పరిశుద్ధాత్మ యొక్క సహాయము, కాపుదల, భద్రత తలలు వంచిన మనకును, రేపు దినాన్ని మన ఆంధ్ర, తెలుగు, తెలంగాణ రాష్ట్రాలలో, విశేషంగా భారతదేశం అంతటా జరుగుతున్నటువంటి ఎలక్షన్ అన్నిటికీ తలలు వంచిన మనకును, మరి మదర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలకును సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. కలుగును గాక దేవునికి మహిమ కలుగును గాక, కలుగును ఉన్నతమైన ఘన స్థలముల ఎలాగో సమాధాన నరుల ఆయన దయ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు.